మహిళా అధికారిపై పేపర్లు విసిరిగొట్టారు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి. అధికారులపై అసహనం వ్యక్తం చేస్తూ పేపర్లు విసిరిగొట్టారు. దానికి సంబంధించిన న్యూస్ మనం చూస్తూ ఉన్నాం. అడిగిన సమాధానం ఇవ్వడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. చౌటుప్పల్ అభివృద్ధి పనులపై కూడా ఆరా తీస్తున్న క్రమంలోనే ఈ ఘటన జరిగినట్టుగా తెలుస్తోంది. చౌటుప్పల్ మున్సిపాలిటీలో పన్నెండు కోట్ల రూపాయలతో చేపట్టిన రోడ్లు, డ్రైనేజ్ పనులను పరిశీలించారు ఎమ్మెల్యే. ఇప్పటి వరకు జరిగిన పనుల వివరాలు చెప్పాలంటూ పబ్లిక్ హెల్త్ డిఈ మనోహరను ప్రశ్నించారు. పొంతన లేని సమాధానం చెప్పడంతో పేపర్లను విసిరి మహిళా అధికారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు రాజగోపాల్ రెడ్డి. అడిగిన దానికి సమాధానం చెప్పండి, లేదంటే సెలవు పెట్టి వెళ్ళండి అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు ఎమ్మెల్యే.
నువ్వు ఎక్స్క్యూజ్ ఏం చేయకు. పని పని అడిగిన దానికి సమాధానం చెప్పలేదు. నువ్వేం నువ్వు ఎక్స్క్యూజ్ ఏం చేయకు. పని పని అడిగిన దానికి సమాధానం చెప్పలేదు. నువ్వేం నువ్వు ఎక్స్క్యూజ్ ఏం చేయకు. పని పని అడిగిన దానికి సమాధానం చెప్పలేదు. నువ్వేం నువ్వు ఎక్స్క్యూజ్ ఏం చేయకు. పని పని అడిగిన దానికి సమాధానం చెప్పలేదు. నువ్వేం నువ్వు ఎక్స్క్యూజ్ ఏం చేయకు. పని పని అడిగిన దానికి సమాధానం చెప్పలేదు.
అడిగిన దానికి సమాధానం చెప్పట్లేదు అంటూ ఆగ్రహం వ్యక్తం చేసిన తీరుని మనం చూస్తూ ఉన్నాం. అభివృద్ధి పనుల గురించి అడిగిన ఎమ్మెల్యేకు సమాధానం సరిగా రాకపోవడంతో ఒక్కసారిగా ఆగ్రహానికి గురయ్యారు, అసహనాన్ని వ్యక్తం చేశారు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి. అడిగిన దానికి సమాధానం ఇవ్వడం లేదంటూ పేపర్లు విసిరి కొట్టడం మనం చూస్తూ ఉన్నాం. మహిళా అధికారిపై సీరియస్ అయ్యారు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి. చౌటుప్పల్ అభివృద్ధి పనులపై ఆరా తీశారు. చౌటుప్పల్ మున్సిపాలిటీలో పన్నెండు కోట్ల రూపాయలతో చేపట్టిన రోడ్లు, డ్రైనేజ్ పనులను పరిశీలించారు ఎమ్మెల్యే. అయితే ఇప్పటి వరకు జరిగిన పనుల వివరాలు చెప్పాలంటూ పబ్లిక్ హెల్త్ డిఈ మనోహరను ప్రశ్నించారు. పొంతన లేని సమాధానాలు చెప్పడంతో పేపర్లను విసిరి ఆ మహిళా అధికారి మీద ఆగ్రహం వ్యక్తం చేసిన తీరును కూడా మనం చూస్తూ ఉన్నాం. అడిగిన దానికి సమాధానం చెప్పండి, లేదంటే సెలవు పెట్టి వెళ్ళండి అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు ఎమ్మెల్యే.
నువ్వేం నువ్వు ఎక్స్క్యూజ్ ఏం చేయకు. పని పని అడిగిన దానికి సమాధానం చెప్పలేదు. నువ్వేం నువ్వు ఎక్స్క్యూజ్ ఏం చేయకు. పని పని అడిగిన దానికి సమాధానం చెప్పలేదు. నువ్వేం నువ్వు ఎక్స్క్యూజ్ ఏం చేయకు. పని పని అడిగిన దానికి సమాధానం చెప్పలేదు. నువ్వేం నువ్వు ఎక్స్క్యూజ్ ఏం చేయకు. పని పని అడిగిన దానికి సమాధానం చెప్పలేదు. నువ్వేం నువ్వు ఎక్స్క్యూజ్ ఏం చేయకు. పని పని అడిగిన దానికి సమాధానం చెప్పలేదు. నువ్వేం నువ్వు ఎక్స్క్యూజ్ ఏం చేయకు.